నమస్తే, నేను మీ Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
ఈ రోజు జ్యోతిర్లింగాలలోని పదకొండవది, దాని విశిష్టత చెప్పండి.
పదకొండు.
ప్రతి జ్యోతిర్లింగాన్ని వెళ్ళి ఎప్పుడు దర్శించుకుంటామా అన్న ఫీల్ వస్తుంది.
పదకొండవది హిమాలయేతు కేదారం.
ఉమ్.
ఇది హిమాలయ పర్వత శ్రేణుల్లో గర్వాల్ శ్రేణి అని ఉంటుంది.
ఉమ్.
అక్కడ అందులో అంటే మన ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉంది కదా, అందులో రుద్రప్రయాగ్ జిల్లాలో మందాకిని నదీ తీరంలో వెలిసిన క్షేత్రం ఇది.
ఉమ్.
దీనికి ఒక స్థల పురాణం ప్రకారం ఒక గాథ చెప్తారు. ఆ కథ ఏంటంటే, ఆ కురుక్షేత్ర యుద్ధం అయింది కదా, అయిన తర్వాత ఆ అందరూ కౌరవులందరూ చనిపోయి మరణించారు.
ఉమ్.
తర్వాత ధర్మరాజు చక్రవర్తి అయ్యాడు. ధర్మరాజు చక్రవర్తి అయిన తర్వాత పరిపాలన చేశాడు. కానీ ధర్మరాజుకి పాండవులకి ఒక రకమైన మనస్తాపం ఉండిపోయిందట.
ఉమ్.
ఏమని, వాళ్ళు చంపింది ఎవరిని? సొంత దాయాదుల్ని, అంటే వీళ్ళు వాళ్ళు కజిన్సే కదా, అంటే గోత్రహత్య.
ఉమ్.
అలాగే గురువుల్ని, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు వీళ్ళందరూ ఇదే కదా బ్రహ్మహత్య, అంటే బ్రాహ్మణులు కదా వాళ్ళు, ద్రోణ వాళ్ళని ఇన్ని మహాపాతకాలు చుట్టుకున్నాయి మాకని వెళ్ళి కొన్నాళ్ళ తర్వాత ఆ రాజ్యాన్ని పరీక్షిత్, పరీక్షిత్ ఎవరు?
ఉమ్. ఉమ్. అవును అవును.
అభిమన్యుడు కుమారుడు, అంటే వీళ్ళకి మనుముడు అవుతాడు.
ఉమ్.
అర్జునుడు కొడుకు కదా అభిమన్యుడు, అభిమన్యుడు కుమారుడు పరీక్షిత్.
అవును.
అతనికి రాజ్యాధికారం అప్పగించేసి ఇంక వనాల్లోకి వానప్రస్థం వెళ్దాం అనుకుంటూ వేదవ్యాసుని అడిగేట, మాకు ఈ మహాపాతకాలు పంచమహాపాతకాల్లో రెండు పాతకాలు చుట్టుకునే వాళ్ళకి గోత్రహత్య, బ్రాహ్మణ హత్య, బ్రహ్మహత్య, గురుహత్య, ఇవన్నీ ఎలాగ మనం పోగొట్టుకోగలుగుతాము అంటే వేదవ్యాసుడు చెప్పాడంట, మీరు వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శించుకోండి, ఆయన ఒక్కడే మీ పాపాలని ప్రక్షాళన చేయగలుగుతూ చేయగలుగుతాడు అని.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
వీళ్ళు కాశీ వెళ్ళారు. ఎవరు? పంచపాండవుల ఐదుగురు, ద్రౌపది.
ఉమ్.
వెళితే అక్కడ శివుడికి వీళ్ళని వీళ్ళకి కలవడం, వీళ్ళకి తన మొహం చూపించడం ఏమాత్రం ఇష్టం లేదట పరమేశ్వరుడికి.
ఉమ్.
ఎందుకంటే ఇంత హత్యలు, ఇంత హింస ఇవన్నీ చేశారు కదా, అందుకని అతను ఎందుకనో వీళ్ళకి వీళ్ళని కలవడానికి సుముఖంగా లేడు ఆయన.
ఉమ్.
అతనికి అసంతృప్తిగా ఉంది వీళ్ళ వ్యవహారం. అందుకని ఏం చేశాడు ఆయన, కేద హిమాలయాల్లోకి వెళ్ళిపోయాట.
ఉమ్.
వెళ్ళిపోతే కాశీకి వెళ్ళారు. అక్కడ శివదర్శనం కాలేదు వాళ్ళకి. అరే ఎక్కడున్నాడు పరమేశ్వరుడు అని మళ్ళీ ఎవరో చెప్పారు, తెలిసింది వాళ్ళకి ఇలా తను హిమాలయాల్లో ఉన్నాడు అని. ఈ పరమేశ్వరుని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తే వీళ్ళు వస్తున్నారని తెలిసి ఆయన ఏం చేశాడు, పెద్దదైన వృషభ రూపం, అంటే నందీశ్వరుడు అనమాట, పెద్ద ఎద్దు లాగా ఆ మారిపోయి రూపాన్ని ఆ ఆవుల మందలో కలిసిపోయాడట.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు వెతుకుతుంటే అన్ని ఒకలాగే కనిపిస్తున్నాయి, కానీ అందులో వీళ్ళు గుర్తు పట్టేశారట ఆ పరమేశ్వరుణ్ణి.
ఉమ్. ఉమ్.
వీళ్ళు గుర్తుపట్టుతున్నారని తెలిసి పరమేశ్వరుని తప్పించుకోవడానికి ముందుకెళ్తున్నాడట. వీళ్ళందరూ వెనకాతలు పరిగెడుతున్నారు.
ఉమ్.
పరిగెడుతుంటే వీళ్ళందరిలోకి బలశాలు ఎవరు? భీముడు.
ఉమ్.
భీముడు ఏం చేశాడు, తన శరీరాన్ని ఇంకా రెండు పర్వతాల మధ్యలో ఇంకా పెద్దగా చేసుకొని వెళ్ళి ఆ ఎద్దుని వెనక నుంచి పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేశాడట.
ఉమ్.
అలా ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ఎద్దు రూపంలో ఉన్న మహేశ్వరుడు భూమిలోకి దూరిపోయి, భూమిలోకి పూర్తిగా దూరిపోయి తన దేహాన్ని విడిచి వెళ్ళి పాతాళంలోకి వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్.
వీళ్ళ చేతిలోకి ఏమొచ్చింది? ఎద్దు తాలూకా మూపురం.
ఓకే.
మూపురం అంటే తెలుసు కదా, హంప్ వెనకాల ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆ దాన్ని తీసుకెళ్లి శివలింగంలాగా అక్కడ ప్రతిష్ఠించి అక్కడ ఆ లింగానికి మిగతా ఐదు భాగాలు కూడా ఐదు చోట్ల కనిపించాయట.
హ్మ్. హ్మ్.
వాటిని పంచకేదారాలు అంటారు. అది పక్కన పెడితే ఈ మూపురం ఉన్న చోటే ఈ కేదార్నాథ్ ఆలయం ఈ ప్రతిష్ఠించి పాండవులు ప్రతిరోజు పూజలు చేస్తూ ఉండేవాళ్ళట.
హ్మ్.
పూజలు చేసి అతన్ని పరమేశ్వరుని స్తుతించి ప్రార్థించి అతని పూజలకి వాళ్ళ తాలూకా భక్తికి మెచ్చుకుని ఫైనల్ గా పరమేశ్వరుడు సంతోషించి వాళ్ళకి ప్రత్యక్షమై వాళ్ళ పాపాలన్నింటినీ ప్రక్షాళనం చేశాడట.
ఓకే.
పాపాలు ప్రక్షాళన చేసిన తర్వాత వాళ్ళకి మోక్షాన్ని ప్రదా ప్రసాదిస్తానని చెప్తే అక్కడి నుంచి వాళ్ళ మహాప్రస్థానం మొదలై స్వర్గారోహణం వైపు తరలిపోయారు.
హ్మ్.
అయితే అక్కడ ఆ మూపురం ఉన్న స్థలమే ఈ కేదార్నాథ్ ఆలయం.
హ్మ్.
అన్ని దేవాలయాల్లోకి కాశీ పురాతనమైందని చెప్పుకున్నాం. తర్వాత పురాతనమైన దేవాలయం కేదార్నాథ్ ఆలయం.
హ్మ్.
ఈ దేవాలయం చాలా యాత్రకు వెళ్తే ఈ యా ఈ కే అంటే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలులోకి కష్టమైన యాత్ర ఇది.
హ్మ్.
హిమాలయాల్లోకి వెళ్ళాలి. ఇంతకు ముందరంటే ప్రయాణ సాధనాలు అది లేనప్పుడు మెట్లు మింటి నడుచుకొని వెళ్ళడం చాలా కష్టం, రెండు మూడు రోజులు పట్టేస్తుంది.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఈ ఈ ఆలయము కేవలం ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు మన దీపావళి తర్వాత యమ విధియ అని వస్తుంది చూడు, ఆ అన్నదమ్ముల భోజనాలు అని చెప్తారు.
అవును.
ఆ రోజు మూసేస్తారు.
ఓకే.
మూసే ఎందుకంటే అప్పటి నుంచి అది హిమాలయాస్ లో ఉంది కదా, అక్కడ హిమపాతం అంటే స్నోఫాల్ ఎక్కువ ఉంటుంది, మైనస్ డిగ్రీల టెంపరేచర్స్.
హ్మ్. అవును.
అందుకని అక్కడ మందాకిని నది కూడా ఫ్రీజ్ అయిపోతుంటే గడ్డ కట్టేస్తుంట.
హ్మ్.
ఇంకా అలాంటి చల్ల ఎవరుంటారు యాత్రికులు? అందుకని అప్పుడు మూసేసి మళ్ళీ ఎప్పుడు తెరుస్తారు?
అవును.
ఈ మన అక్షయ తృతీయ వస్తుంది కదా మేలోని, అప్పుడు తెరుస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ ఆరు నెలలు మూతపడిపోతుంది. ఈ ఆరు నెలలు ఏం చేస్తారు?
ఓకే.
ఆ ఆలయంలో ఉన్న ఉత్సవమూర్తులను తీసుకొచ్చి కిందన ఉచ్చే మట్టని ఒక ఆ ఉంది, అంటే లోవర్ హిమాలయాస్ లో అక్కడున్న ఓంకారేశ్వర ఆలయంలో పెట్టి నిత్య కైంకర్యాలు నిర్వహిస్తారట.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఈ ఆ ముందులో శంకరాచ పాండవులు దర్శించుకున్నారు, తర్వాత శ్రీరామచంద్రుడు కూడా దర్శించుకున్నట్ట కేదార్నాథ్ ఆలయాన్ని.
హ్మ్.
అలాగే శంకరాచార్యుల వారు కూడా అక్కడ సమాధి పొందింది అక్కడే కేదార్నాథ్లోనే.
హ్మ్.
అందుకని ఆ తర్వాత నుంచి కే అతను పెట్టిన సాంప్రదాయం అంట. ఇదేమో ఉత్తరాదిలో ఉంది ఆలయం, కానీ పూజారులు మాత్రం దక్షిణాది వారట, మన కర్ణాటక వారట.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు అక్కడ పూజా కైంకర్యాలు నిర్వహిస్తూ ఉంటారట.
హుహు.
అయితే ఈ యాత్రలో ఏమిటంటే కొంచెం కష్టమైన యాత్ర ఇది ఏ ఒకటి.
హ్మ్.
రెండోది ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ ఇంతకు ముందర ఈ నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళలేని వాళ్ళకి సౌకర్యాలు ఏంటి అంటే ఫస్ట్ మన అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు వెళ్ళడం మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఆ హైట్ లో ఉంది కదా, దాదాపుగా నాలుగు సముద్ర మట్టానికి నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి.
అవునవును.
అందుకనే వెళ్ళే వాళ్ళు కర్పూరాలు గట్రా ముద్ద కర్పూరం తీసుకుని వెళ్తారు బ్రీతింగ్ కోసం.
తీసుకొనెళ్తారు. అవునవును. హ్మ్.
అలాగే ఏంటంటే ఇంతకుముందు డోలీలని, గుర్రాలని, మ్యూయల్స్ ఉంటాయి కదా!
హ్మ్.
అవి వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఇప్పుడైతే హెలికాప్టర్స్ వచ్చేసాయి. కానీ నడిచి ట్రెక్కింగ్ చేసుకునే వాళ్ళకి చాలా బావుంటుంది.
అవును.
ఎందుకంటే అటు ఇటు హిమాలయాలు మంచి ప్రకృతి సౌందర్యం.
అవును.
ఆ తర్వాత లోయలు, అందమైన లోయలు ఒకవైపు, ఎత్తైన శిఖరాలు ఒకవైపు.
అవును.
ఏ మధ్యలోనేమోట ఈ మినీ స్విట్జర్లాండ్ అని ఒక ప్లేస్ వస్తుంది.
హ్మ్.
చాలా బావుంటుంది. స్విట్జర్లాండ్ లా ఉంటుందిట. అసలు ఎక్కడ పొల్యూషన్ ఉండదు.
అవును.
ఈ సెల్ ఫోన్లు, సిగ్నల్లు, ఈ జంఝాటం ఏమి ఉండదు.
ఏమి ఉండవు. అవును.
ప్రశాంతంగా చుట్టుపక్కల పర్వతాలన్నీ హరహర మహాదేవ్ అని శివనామస్మరణతో మారుమోగిపోతుంటే భక్తులు అరుచుకుంటూ వెళ్తారు కదా!
<chuckles> అవును. అవును. కంటిన్యూ అరుచుకుంటూ వెళ్తారు. అవును.
నా నినాదాలు చేసుకుంటూ మన తిరుపతిలో గోవింద చాలా దుర్భ క్లిష్టమైన యాత్ర, మంచు, చలి.
కానీ చాలా క్లిష్టమైన యాత్ర యాక్చువల్‌గా చెప్పాలనంటే. మంచు, చలి.
అందుకనే టే- కొంచెం హెల్త్ బాగోలేని వాళ్ళందరూ వెళ్ళలేరు.
అవును. సిక్స్టీ ప్లస్ వాళ్ళకి, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి అలౌడ్ ఉండదనుకుంటా. సిక్స్టీ ప్లస్.
అంటే ఉన్- ఆ, అంటే వాళ్ళు ఆ, ఆ, బాగా చూడు ఈ హార్ట్ కంప్లైంట్స్ ఇలాంటి సివియర్ కాంప్లికేషన్స్ లేకపోతే అలౌ చేస్తారు సిక్స్టీ వరకు.
హ్మ్. అవును. ఉన్నవాళ్ళు. ఆ! లేని వాళ్ళు. హ్మ్.
తర్వాత ఏంటంటే దీన్ని పంచ అంటే చార్ధామ్ యాత్రని నాలుగిటితో కలిపి చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఏంటంటే గంగోత్రి, యమునోత్రి, బద్రి, కేదారు.
హ్మ్. యమునోత్రి, కేదార్‌నాథ్. హ్మ్.
అంటే బద్రీనాథ్ కిందన ఉంటుంది జోషిమఠ్, పైన కేదార్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ శివుని చూసి ఇక్కడ విష్ణువుని చూసుకోవాలట.
అవును.
ఆ విష్ణు భక్తులు ఇద్దరు ఉంటారట, నరనారాయణులు, వాళ్ళు కూడా పర్వతాల రూపంలో అక్కడ ఉంటారట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసుకుంటూ కేదార్నాథ్ వెళ్ళడము చాలా అంటే కమనీయమైన దృశ్యం అన్నమాట అది.
అవును. అవును.
ఈ నాలుగు కలిపి చేసుకుంటారు.
హ్మ్.
అయితే మరి కొంచెం అస్సలు ఎక్కలేని వాళ్ళు ఎలాగైనా దేవుళ్ళు చూడాలనుకున్న వాళ్ళు హెలికాప్టర్లు వచ్చేసాయి కాబట్టి ఇవాళ రేపు ఆ, అంటే
వెళ్తూ ఉంటారు. అవును. అవును. కొంతమందికి ఆ సౌకర్యం ఉంది. లాస్ట్ ఇయర్ అనుకుంటాను మోదీ గారు ఎళ్ళొచ్చారు అక్కడికి.
ఎవ్రీ ఇయర్ వెళ్తారు ఆయన, తెలిసిన వెంటనే వెళ్తూ ఉంటారు ఆయన.
ఆ! ఎవ్రీ ఇయర్ ఎళ్తారు. అవునవును.
వెళ్ళి మూడు రోజులు ఆ గుహలో కూర్చొని తపస్సు చేసుకుని వస్తూ ఉంటారు.
వస్తారా? అది ఇప్పటికి ఆ మోపురం మెత్తగా ఉంటుందంట కదా! టచ్ చేస్తే?
ఆ! ట- టచ్ చేస్తే మెత్తగా ఉంటుందట మోపురం.
హ్మ్.
అంటే మామూలు మన ఎద్దు మోపురం ఎలా ఉంటుందో అలాగే ఉంటుందట.
అలా ఉంటుందట. అవును.
దానికి అన్ని రకాల పూజలు నిర్వహిస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఇంకోటి ఏంటంటే ఆ ఫ్లడ్స్ వచ్చాయి కదా, ఫ్లడ్స్ వచ్చినప్పుడట మొత్తం ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడాను ఆ, జలమయం అయిపోయి మునిగిపోయి చాలా వరకు పాడైపోయాట.
హ్మ్. హ్మ్.
కానీ ఒక పెద్ద శిల వచ్చి అడ్డుపడడం వల్ల ఆ వరద నీరు రెండు పాయలుగా చీరిపోయి ఆ దేవాలయానికి ఏమాత్రం నష్టం జరగలేదట.
హ్మ్.
ఇదంతా పరమశివుడి మహిమే అంటున్నారు అందరూ, అంతే కదా. అందుకని ఇది కేదార్నాథ్ చరిత్ర. ఇకపోతే ఈ కేదార్నాథ్ యాత్ర కొంచెం కష్టమైందే, కాకపోతే చాలా కమయ అన్ని దేవాలయాల కంటే కష్టమైనది.
హ్మ్.
అదే విధంగా అన్ని దేవాలయాలకు అతి సుందరమైనదట.
హ్మ్.
ఈ ఈ ఇంకేముంది, జ్యోతిర్లింగం, ఆ, సర్వ పాప వినాశనం ఈ దర్శనం, అలాగే జన్మ జన్మల పాపాలు పోతాయి, సుఖం, సంతోషం, మోక్షం అన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఈ ఆ
ఈ